ఇప్పుడు దుర్గం ప్రసాద్ అనే ఆ బెల్లంపల్లి సహోదరుడు, అతనికి ఇష్టం లేకపోయినా వాళ్ళే బలవంతంగా వచ్చి ఒక బొట్టు పెట్టారు. కొంతమంది అనుకుంటున్నారు, అయ్యో ఇప్పుడు అతనికి బొట్టు పెట్టేశారు కదా, ఇప్పుడు అతని రక్షణ ఉంటుందా పోతుందా అని.
ఏం పోదు రక్షణ, ఏం పోదు రక్షణ ఏం పోదు. ఇప్పుడు హిందువునే పట్టుకొని బలవంతంగా ఒకవేళ సున్నతి చేసి పైన రూమి టోపీ పెట్టి మీసాలు మాత్రం తీసేసి గడ్డ ఉంచి ముస్లిం వేషం వేస్తే ఆయన అల్లా భక్తుడు అయిపోడు కదా.
అయిపోడు.
లోపల వెంకటేశ్వర స్వామి, రాముడు లేకుంటే శ్రీకృష్ణుడు ఎవరైనా ఇష్టదైవమో అదే ఉంటుంది హృదయంలో. కానీ ఇలాగ నాకు మీసాలు తీసేసి గడ్డం పెట్టారు, నాకు రూమి టోపీ పెట్టారు, తర్వాత సున్నతి చేసేసారు కనుక ఇప్పటి నుంచి అల్లాహు అక్బర్ అని అన్నాడు కదా.
అన్నాడు అన్నాడు.
కనుక పైవేషం ఎలా మారినా హృదయం అనేది ముఖ్యం. అందుకే బైబిల్ చెబుతుంది, యెహోవా హృదయమును లక్ష్య పెట్టును. యెహోవా హృదయం, మనుషులు పై రూపము చూతురు, యెహోవా హృదయమును లక్ష్య పెట్టును. కాబట్టి ఆయనకేం రక్షణకేం నష్టం లేదు. ఇంట్లోకి పోతాడు, ఏడ్చి ప్రార్థన చేసుకుంటాడు, ఏసయ్యా నన్ను కొట్టేశారు, బాధ పెట్టారు, నువ్వు చూసావు కదా, దయ చూడు తండ్రి అంటే ఆయన దయగల తండ్రి, నాకు తెలుసు కుమారుడా, నువ్వు నన్ను ద్వేషించి నన్ను అసహించుకుని దూరం అయ్యేం పోలేదు అని ఆ తండ్రి క్షమిస్తాడు. కానీ ఎవరైతే ఇలాగ దౌర్జన్యం చేశారో సర్వలోక న్యాయాధిపతి అయిన యెహోవా దేవుడు వాళ్ళకి తప్పకుండా దండన విధిస్తాడు.
ఓకే.